హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో ఎక్స్ట్రా క్రంచీగా కారం చిప్స్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. వీటిని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ ఉండడమే కాదు, చాలా రుచిగా కూడా ఉంటాయి. అలాగే వీటిని స్టోర్ చేసుకొని టీ టైంలో టైం పాస్గా తినేయచ్చు. మరి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో హోమ్ మేడ్ కారం చిప్స్ని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండిని జల్లించి తీసుకుందాం. నేను తీసుకుంది పొడి బియ్యం పిండి అండి. అలాగే గ్రామ్స్లో చెప్పాలి అంటే పావు కిలో వరకు ఉంటుంది. ఇలా బియ్యం పిండిని జల్లెడ పట్టాక మరోపక్క ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పు కొలతతో వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ నువ్వుల పొడిని తీసుకోండి. అలాగే ఇందులోనే సన్నగా తరిగిన కొంచెం కరివేపాకుని, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా తీసుకోండి. అలాగే చిప్స్ కరకరలాడుతూ ఉండటానికి ఒక టీ స్పూన్ నెయ్యిని లేదా బటర్నైనా తీసుకోండి. ఇక్కడ నేనైతే హోమ్ మేడ్ నెయ్యిని తీసుకున్నాను. అలాగే ఇందులోనే చిటికెడంత పసుపుని తీసుకొని ఈ నీళ్ళని బాగా వేడి చేయండి. ఎప్పుడైతే వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి జల్లించి పెట్టుకున్న బియ్య పిండిని తీసుకొని బాగా కలపండి. నిజానికి పసుపు వేయకుండా చేసిన చిప్స్ కలర్ఫుల్గానే వస్తాయి. ఇలా ఒకసారి బాగా కలిపాక ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను వీడియోలో చూపించిన మెజర్మెంట్స్తో నీళ్ళని తీసుకుంటే వాటర్ అనేవి ఎక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోతాయి. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా అయ్యాక పిండి ముద్దలా మిక్స్ చేయండి. అవసరాన్ని బట్టి కొంచెం చల్లని వాటర్ని చల్లుతూ బాగా మిక్స్ చేయండి. పిండిని మరీ పలుచగా కలిపిన చిప్స్కి ఆయిల్ అనేది బాగా పట్టుకుంటుంది. కాబట్టి పూరీ పిండిలా సెమీ సాఫ్ట్గా కలపండి. చూడండి, పిండి ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే చిప్స్ కరకరలాడుతూ రావడమే కాదు, ఆయిల్ అనేది ఎక్కువగా పట్టకుండా చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి అనేది మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. సో ఇలా కలిపాక మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని సెట్ అవ్వనిద్దాం. పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పిండిని మరోసారి బాగా మిక్స్ చేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేశాక పెద్ద బాల్ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేయండి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దను రౌండ్గా చేసి పొడిపిండిని రెండు పక్కల బాగా కోట్ చేసి రోల్ చేసుకుందాం. మరీ మందంగా కాకుండా వీల్ని బట్టి కాస్త పల్చగానే రోల్ చేయండి. మరీ ఎక్కువ పల్చగా రోల్ చేసినా మనం టర్న్ చేసే అప్పుడు చినిగిపోతుంది. కాబట్టి ఇలా ఈ థిక్నెస్లో రోల్ చేయండి. ఇక్కడ నేను చపాతీ కంటే కాస్త మందంగా రోల్ చేశాను. సో ఇలా రోల్ చేశాక మనం చిప్స్ లాగా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను నైఫ్తో కట్ చేయబోతున్నాను. మీరు కావాలంటే పిజ్జా కటర్తో అయినా కట్ చేసుకోవచ్చు. ముందుగా స్క్వేర్ షేప్ వచ్చేలా ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసిన ఎక్స్ట్రాని సెకండ్ టైం చేసే దాంట్లో కలిపి చేయొచ్చు. ఇప్పుడు వీటిని మనం చిప్స్ లాగా కట్ చేసుకుందాం. మీకు చిప్స్ సైజ్ పెద్దగా ఉండాలి అంటే కాస్త పెద్దగా అయినా కట్ చేయొచ్చు, లేదా తక్కువగా ఉండాలి అంటే కాస్త చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీడియం సైజ్లో కట్ చేసుకున్నాను. ఇలా బాక్సెస్ వచ్చేలా కట్ చేయండి. ఆ తర్వాత వీడియో క్లిప్లో చూపించినట్టుగా కట్ చేసామంటే ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తాయి. మీరు కావాలంటే వీటిని డైమండ్ షేప్లో అయినా కట్ చేసి అయినా తీసుకోవచ్చు. సో ఇలా కట్ చేసిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మనం పిండి మొత్తాన్ని కూడా చపాతీలాగా చేసి కట్ చేసి తీసుకోవడమే. ఎలాంటి మిషన్ లేకపోయినా ఇలా ఇంట్లోనే ఒక అరగంటలో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ప్రిపరేషన్ చేసుకున్నాక మనం ఎప్పుడు తినాలి అంటే అప్పుడు తినేయచ్చు. ఇప్పుడు మరోపక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి బాగా వేడి చేయండి. ఇలా చిప్స్ని తీసుకున్న వెంటనే టర్న్ చేస్తే చిప్స్ షేప్ అనేది పాడవుతుంది. కాబట్టి ఒకటి రెండు నిమిషాలు వీటిని ఇలాగే ఫ్రై చేయండి. ఆ తర్వాత టర్న్ చేస్తూ పైన నురగ తగ్గిపోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా నురగ తగ్గిపోయిందంటే చిప్స్ బాగా ఫ్రై అయినట్లే. అలాగే క్రిస్పీగా మంచి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవడమే. ఇవి ఎక్స్ట్రా క్రంచీగా మంచి టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా వీటిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చుతాయి. అలాగే మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.